హలో అండి, welcome back to my channel Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో బండి మీద అమ్మే మిర్చి బజ్జీని మనం ఇంట్లోనే చాలా చాలా ఈజీగా సేమ్ టేస్ట్ వచ్చేలాగా చేసుకోవచ్చు. ఆ మిర్చి బజ్జీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ఇలా బజ్జీ మిరపకాయలను తీసుకోవాలి, 10 నుండి 12 వరకు, లేదా మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. వీటిని శుభ్రంగా వాష్ చేసి తడి లేకుండా తుడిచిన తర్వాత మధ్యలోకి చాక్తో ఇలా ఒక ఘాటు పెట్టుకొని స్పూన్తో లోపల ఉన్న విత్తనాలను మొత్తం కూడా తీసివేయాలి. విత్తనాలు ఉంటే బజ్జీ కారంగా ఉంటుంది కదా, సో అందులో ఉన్న విత్తనాలు మొత్తం కూడా ఇలా ఘాట్లు పెట్టుకొని తీసేసుకోవాలి. మీరు స్పైసీగా తినాలనుకుంటే కనుక కొద్దిగా విత్తనాలను ఉంచి కూడా తీసుకోవచ్చు. ఇలా అన్ని మిరపకాయలలోని విత్తనాలను తీసేసి తీసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. అందులోకి 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే పొడిలోకి మీకు కొద్దిగా పుల్లగా టేస్ట్ రావాలంటే కనుక కొద్దిగా చింతపండు రసం లేదా నిమ్మకాయ రసం తీసుకొని పేస్ట్ లాగా చేసుకొని అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓన్లీ పొడిని మాత్రమే తీసుకున్నాను. ఇలా పొడిని తీసుకొని మిరపకాయ బజ్జీలో పైనుండి కింది వరకు కూడా అప్లై చేసుకోవాలి. మిరపకాయలో తడిగా ఉంటుంది కదా, సో ఈ పొడి బాగా పడుతుంది. ఇలా మనం ఎన్ని బజ్జీలు అయితే చేసుకుంటామో అన్ని మిరపకాయలకు ఇలా ఈ పొడిని అప్లై చేసుకొని తీసుకోవాలి. ఇలా అన్ని బజ్జీలు ఫిల్ చేసుకున్న తర్వాత ఈ పొడి ఏమైనా మిగిలితే కనుక వీటిని మనం ఏదైనా ఫ్రై చేసుకున్న కర్రీలోకి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా అన్ని మిరపకాయ బజ్జీలు ఫిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక జల్లెడ పెట్టుకోవాలి. అందులోకి 1 కప్పు శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని జల్లించుకోవాలి. పిండిలో ఏమైనా ఉండలు ఉంటాయి కాబట్టి ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన పిండిని కలిపేటప్పుడు కూడా ఎక్కడ కూడా ఉండలు లేకుండా సాఫ్ట్గా కలుపుకోవచ్చు. అలాగే బజ్జీలు కూడా ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ను వేస్తూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ కాకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ పల్చగా కాకుండా కొద్దిగా థిక్గా ఉండాలి. ఇలా రిబ్బన్ ఫోల్డ్ వచ్చేలాగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము మిరపకాయ బజ్జీని ఇలా ముంచేసి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ బజ్జీలను ఆయిల్కి సరిపడా డ్రాప్ చేసుకోవాలి. బజ్జీలు వేసేటప్పుడు ఎక్స్ట్రా పిండి రావద్దనుకుంటే పిండిని కొద్దిగా అంచులకు రాసేసి ఆయిల్లో వేసుకోవాలి. అలా అయితే ఎక్స్ట్రా పిండి రాకుండా ఉంటుంది. ఈ బజ్జీలను మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మిరపకాయ లోపల వరకు కూడా ఉడుకుతుంది. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత రెండో సైడ్కు నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసి టిష్యూ ఉన్న పేపర్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్ని బజ్జీలను కూడా వేసుకొని తీసుకోవాలి. ఇక్కడ బజ్జీలు మొత్తం కూడా రెడీ అయిపోయినాయి.
ఈ బజ్జీలు పైనుండి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా క్రంచీగా వచ్చాయి. టేస్ట్ కూడా అచ్చం మనం బండి దగ్గర తినే బజ్జీల లాగానే చాలా చాలా బాగున్నాయి. వీటిని కావాలంటే మనం మధ్యలోకి కట్ చేసుకొని అందులోకి కొద్దిగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు, ఉప్పు, కారం, కొత్తిమీర, నిమ్మరసం వేసుకొని మసాలా బజ్జీలాగా చేసుకొని తీసుకోవచ్చు. లేదా ఓన్లీ ఇలా మిరపకాయ బజ్జీ ప్లస్ ఆనియన్స్ తీసుకున్నా చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.